మన సబ్స్క్రైబర్ అండ్ ఫాలోవర్స్లో చాలా మంది నన్ను రెగ్యులర్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే, మీరు చేపల చెరువులు, రొయ్యల చెరువులు బాగానే చేస్తున్నారు, బట్ అదే విధంగా మీ కోనసీమకి అందమైన ఈ కొబ్బరి చెట్లు అండ్ కొబ్బరి సాగు గురించి కూడా ఒక వీడియో చేయండి అని అడుగుతున్నారండి. సో అందుకోసమని ఒక ఎకరానికి ఎన్ని కొబ్బరి చెట్లు నాటాలి, దాని మెయింటెనెన్స్ ఏంటి, దాని ఫీడ్ ఏది ఇవ్వాలి, ఎన్ని నెలలకు ఒకసారి క్రాప్ వస్తుంది, ఏ రేటు గిట్టుబాటు అవుతుంది, సో అవన్నీ కూడా తెలియజేయడానికి నేను ఒక ఫార్మర్ అయితే మీ ముందు తీసుకొచ్చానండి. సార్ నమస్తే సార్, మీ పేరేంటి సార్?
నడింపల్లి సూర్యనారాయణరాజు.
Okay sir, Nadimpalli Suryanarayana Raju గారు.
సూరిబాబు ఎలై.
అలాగే సూర్యబాబు గారు. Okay sir.
Okay.
Sir నమస్తే అండి.
మాది సామంతకూరు గ్రామం అండి.
Hi sir.
సామంతకూరు గ్రామం మాది. పూర్వం నుంచి పుట్టి నుంచి కూడా మా తాతలు మా తండ్రులు కూడా అంతా కూడా వ్యవసాయం, ఎవరో కూడా ఎంప్లాయీస్కి వెళ్ళలేదు మేము.
Okay sir.
మీ ఇద్దరు బ్రదర్స్.
Okay sir.
మా తండ్రి గారు మా తాతగారు కూడా ఇలాగ వరి చేను పండించడం, కొబ్బరి తోటలు పండించడం.
Okay sir.
కానీ నేను సాధారణంగా కొబ్బరి తోట ఎందు ఎక్కువ శ్రద్ధ వహిస్తాను.
Okay sir. కొబ్బరి చెట్టు నాటుతాం కదా, నాటిన తర్వాత మనకు సుమారుగా పండు రావాలంటే ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు సార్ అని నాకు తెలియగలుగుతున్నాను.
అది అదే. ఇప్పుడు కొబ్బరి మొక్క పోటు మొక్క అని చెప్పి సూర మొక్క పాతిన తర్వాత ఒక 1 year 2 years లో తయారవుతుందండి. ఆ మొక్క తీసి వేరే చోట పాతాలి. పాతిన తర్వాత మినిమం ఒక 4 years లో మనకి కాపు వస్తుంది.
అంటే మనం స్టార్టింగ్ 4 years వరకు కూడా మనం దీని నుంచి ఆదాయం ఆశించకూడదు.
ఆశించకూడదు.
ఆఫ్టర్ 4 years ఏమైందంటే మనల్ని పోషిస్తానే ఉంటారు, జీవితాంతం పోషిస్తానే ఉంటారు.
తర్వాత మెల్లగా వస్తుంది, జీవితాంతం వస్తుంది అనమాట. వాతావరణం కాలుష్యం లేనిది ఇదండి. మొత్తం గవర్నమెంట్ ఏంటి, మన ప్రజలందరూ కూడా క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలంటే కొబ్బరి తోట లేదు, కాలుష్యం లేనటువంటి పంట ఇది.
అవును సార్, అవునండి.
ప్రతి చోట కూడా దేవాలయాలు కూడా ఉపయోగించుకుంటున్నారు.
అవును సార్.
ఒకటి ఫస్ట్ ప్రిఫరెన్స్ శివుడికి అభిషేకం చేయాలంటే కొబ్బరికాయ మాత్రమే చేస్తారు.
అవును సార్.
తర్వాత ఏమో హాస్పిటల్లో ఉన్నారనుకోండి, హాస్పిటల్కి ఏమవుతుందంటే డాక్టర్ గారు ఫస్ట్ ఏం చెప్తాడు, కొబ్బరి బొండం తాగమంటున్నాడు.
కొబ్బరి బొండం. అవును సార్, అవును సార్.
నెల నెల వచ్చే ఆదాయం, నెలకు ఒకసారి వచ్చే ఆదాయం వచ్చేది ఇదే.
అవునండి. ఆయ్.
ఇప్పుడు ఇలా గవర్నమెంట్ జీతం ఒకటి తారీఖున ఇవ్వకపోవచ్చు, కానీ నెల వచ్చినప్పటికీ పండిపోయిన కాయలు కింద పడిపోతాయి మనం తీసుకోకపోయినా.
ఆయ్. అవును సార్, అవునండి.
అది ఎక్సలెంట్. దాన్ని ఎవరో కామెంట్ చేయడం సరిపోడు.
అవును సార్, అవును సార్. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చెక్ చేయండి.